హాయ్ అండి, ఈరోజు నేను ఫాస్ట్గా అయిపోయేలాగా చాలా టేస్టీగా హెవీగా ఉండేలాగా ఏం కర్రీ చేసానో చూసేద్దామా. చూడండి, ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి. టమాటా ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా రెడీగా పెట్టేసుకున్నాను. ఒక బాణీలో తగినంత ఆయిల్ వేసేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర వేసేసుకున్నాను. అవి వేగిపోయాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ముక్కల్ని కూడా వేసేసుకున్నాను. ఇలా పొడవుగా కట్ చేసుకున్నానండి. ఈ కూర చాలా టేస్టీగా ఈజీగా అయిపోతుంది. నాకు ఈరోజు బయటికి వెళ్ళే పని ఉందండి, అందుకని చాలా ఈజీ ప్రాసెస్లో టేస్టీగా ఉండాలి, ఈజీగా అయిపోవాలి. మనకి తిన్నప్పుడు కొంచెం ఒక్క కూర అయినా కూడా హెవీగా అనిపించాలి అంటే ఎగ్స్ కూడా వేసుకున్నాను ఇందులో. చూడండి, కొంచెం పసుపు వేసి పావు స్పూను పసుపు వేసుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఈ కూరలో కంపల్సరిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, స్మెల్కి కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. చూడండి, ఉల్లిపాయ ముక్కలు బాగా ఎక్కువగా 80-90% వేగాల్సిన అవసరం లేదండి. ఒక 60-70% వేగిపోగానే మనం కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ వీడియోని ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఈ కర్రీ చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. బ్యాచిలర్స్కి చాలా ఉపయోగపడుతుందండి ఈ కర్రీ. మనం ఒకసారి ఉదయం పూట చేసి పెట్టేసుకున్నామంటే చక్కగా ఉదయం, మధ్యాహ్నం రైస్లోకి వేసేసుకోవచ్చు. నైట్ చపాతీ, పుల్కా ఏమైనా టిఫిన్లో కూడా చక్కగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అందుకే ఈరోజు నాకు బయటికి వెళ్ళే పని ఉందని మళ్ళీ సాయంత్రం మనం టైర్డ్ అయిపోతాం కదండి, బయట తిరిగి వచ్చిన తర్వాత కూడా మనం బయట నుంచి ఏమైనా పుల్కాలు కానీ లేదంటే ఇంట్లో ఏదైనా ఒక 2 చపాతీలు కానీ చేసుకున్నామంటే మధ్యాహ్నం తినంగా మిగులుతుంది కదండి కర్రీ అనేది, అది ఆ చపాతీల్లో పెట్టేసుకొని తినేయచ్చు. చాలా సింపుల్గా టేస్టీగా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి టమాటా కర్రీ. ఎగ్గు టమాటా ఇష్టపడిన వారు నాకు తెలిసి ఆల్మోస్ట్ ఎవరు ఎక్కువగా ఉండరు. మీలో ఎంతమందికి టమాటా ఎగ్ కర్రీ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ మాధవి డైరీస్లో ఉన్న కర్రీస్ అన్నీ కూడా చాలా ఈజీ ప్రాసెస్లో చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. తప్పకుండా మాధవి డైరీస్లో ఉన్న కర్రీస్ వీడియోస్ అన్నీ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. చూడండి, టమాటా ముక్కలు వేసిన తర్వాత మొత్తం చక్కగా కలిపేసి మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి అప్పుడప్పుడు కలుపుకుంటూ చక్కగా మగ్గిపోయేలాగా ఉడకనివ్వాలి.
టమాటా ముక్కలు అనేవి ఒక 30-40% ఉడికిన తర్వాత మనం ఉడికించుకున్న ఎగ్స్ని పొట్టు తీసేసి ఇందులో వేసేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఎగ్స్ ఇందులో వేసామంటే మనకి దీంట్లో ఉన్న టమాటా పులుపు, ఉప్పు, కారం అన్నీ చక్కగా పట్టేసి చాలా టేస్టీగా ఉంటాయి మన ఎగ్స్ తినేటప్పుడు. అసలు ఈ కూర డైట్ చేసే వాళ్ళు కూడా అండి, మధ్యాహ్నం మనం కర్రీ తినకుండా, రైస్ తినకుండా ఎక్కువ కర్రీ తినాలనుకునే వాళ్ళు ఉప్పు కారాలన్నీ లైట్గా వేసేసుకొని చక్కగా ఒక ఎగ్ కొంచెం అంత కర్రీ బౌల్లో పెట్టేసుకొని తినేస్తే మనకి పొట్ట కూడా నిండినట్టు ఉంటుంది. చూడండి, ఇందులో ఇప్పుడు ఎగ్స్ వేసిన తర్వాత తగినంత ఉప్పు, తగినంత కారం వేసేసుకోవాలి. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. ఈజీగా చేసేసుకోవచ్చు, టేస్ట్కి టేస్టీగా కూడా ఉంటుంది. చక్కగా పుల్ల పుల్లగా, కారం కారంగా, మధ్యలో మనం రైస్లో తినేటప్పుడు ఎగ్ మనం మధ్యలో కట్ చేసుకొని ఎగ్ తుంపుకొని తింటున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఉప్పు కారం వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకొని ఒక 2-3 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. చాలామంది ఇలానే కొంచెం ముక్కలన్నీ, టమాటా ముక్కలన్నీ మగ్గిపోయిన దాకా ఉంచేసుకొని ఉప్పు కారం వేసేసుకొని దించేసుకుంటారు. అలా కాకుండా కొంచెం అంత 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసిన తర్వాత మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నామంటే మనకి కూర అనేది కొంచెం జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఎన్నో కాదండి వాటరు, కొంచెం వేసుకున్నాను. చూడండి, చూసారు కదా, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చక్కగా దగ్గరకంతా ఉడికిన తర్వాత కొంచెం అంతా మసాలా పొడి వేసుకున్నాను. ఇది మీ ఆప్షన్ అండి, మసాలా పొడి కానీ, ధనియాల పొడి కానీ, జీలకర్ర పొడి కానీ కొంచెం ఒక పావు స్పూన్ వేసుకోవచ్చు. మీకు ఇందులో ఏది ఇష్టమైతే అది వేసేసుకోవచ్చు, వేసేసుకోకపోయినా పర్వాలేదు. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటి వేస్తే చాలండి, ఇంకా స్మెల్ ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం కూర అంతా ఇలా దగ్గరికి ఉడకనివ్వండి. మొత్తం ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే టమాటా ఎగ్ కర్రీ రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఈ టమాటా ఎగ్ కర్రీ ఇష్టమో నాకు కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. ఇంత ఈజీ ప్రాసెస్లో ఇంత ఈజీగా తక్కువ ఐటమ్స్తో ఇలా కర్రీ చేసుకొని టేస్టీగా ఎంజాయ్ చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఇలా చేసేసుకోండి. ముఖ్యంగా కాలేజీ పిల్లలకి, జాబ్కి వెళ్ళే వాళ్ళకైతే ఈ కూర అనేది ఒక వరమేనండి. టమాటాలు ఎప్పుడు అవైలబుల్గా దొరుకుతాయి కాబట్టి మనకి టమాటాలు తీసుకొని ఒక ఉల్లిపాయ కోసేసుకొని చక్కగా ఇలా చేసేసుకోవచ్చు. మనం ఈ ముక్కలన్నీ కట్ చేసేలోపు ఎగ్స్ అనేవి బాయిల్ చేసేసుకున్నామంటే ఈజీగా అయిపోతుందండి ఈ కర్రీ. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, మన కూర రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసుకొని మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకొని వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మనం ఇందులో ఉన్న ఎగ్స్ ముందుగా ఉదయాన్నే కర్రీ చేసుకున్నామంటే మధ్యాహ్నానికి ఎగ్స్ రైస్లో వేసేసుకొని తినేసామంటే ఇంకా కర్రీ మిగిలిపోయిందంటే 2 డేస్ వరకు కూడా పాడవదండి. కర్రీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనకి ఎంతో టేస్టీగా ఉండే టమాటా ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది.